నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మార్చి 11వ తేదీ నుంచి పవిత్ర రంజాన్ మాసం ప్రారంభమవుతుందని చెప్పి ఆల్ వజైరి సైంటిఫిక్ సెంటర్ తెలిపింది. అలాగే ఈ యొక్క రంజాన్ పవిత్ర మాసం ప్రారంభమైనప్పటి నుంచి ఉద్యోగుల పనివేళల గురించి తీవ్రమైన చర్చ జరిగింది. అలాగే దీనికి సంబంధించి సివిల్ సర్వీస్ కమిషన్ కీలక ప్రకటన చేసిందని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. రంజాన్ నెలలో పనివేళలను 4 గంటలకు తగ్గించినట్లు వార్తలు వస్తూ ఉన్నాయి. ప్రస్తుతం మనం చూసుకుంటే 6 నుంచి 8 గంటలైతే కువైట్లోని ప్రభుత్వ ఉద్యోగులు పనిచేస్తూ ఉన్నారు. రంజాన్ నెలలో మనం చూసుకుంటే చాలా మంది ఉపవాసాలు ఉంటారు కాబట్టి వాళ్ళ యొక్క పని వేళలను తగ్గించామని చెప్పి, అలాగే ఉదయం పూట వారు ఆఫీసుకు వచ్చేందుకు టైం అయిపోయిన తర్వాత 15 నిమిషాల పాటు గ్రేస్ పీరియడ్ కూడా ఉంచుతూ ఉన్నట్లు తెలిపారు. ఎవరైతే సరైన టయానికి ఆఫీసుకు చేరుకుంటారో సాయంత్రం వెళ్లే ముందు వాళ్ళు 15 నిమిషాల ముందు వెళ్ళవచ్చని చెప్పి, ఒకవేళ ఎవరైనా 15 నిమిషాలు లేటుగా వస్తే సరైన టయానికి వాళ్ళు వెళ్ళవలసి ఉంటుందని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. ప్రస్తుతం దీని గురించి అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ప్రస్తుతం కువైట్లోని ప్రభుత్వ రంగంలో పనిచేస్తూ ఉన్న కువైటీ పౌరులకు మాత్రమే ఇది వర్తిస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఉపవాసాలు ఉంటారు కాబట్టి ఉపవాసం ఉన్నప్పుడు పనివేళను తగ్గించడం వల్ల ఆధ్యాత్మికంగా వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉపవాసాలు ఉంటారని చెప్పి కువైట్ ప్రభుత్వ అధికారులు మరియు ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. మరి పూర్తి సమాచారం వచ్చిన తర్వాత మీకు తెలియజేస్తానన్నా. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.